మందుబాబులు దెబ్బ గట్టిగా తగలబోతుందా జగన్మోహన్ రెడ్డి గారికి? ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేదంటే సిటీల్లో కానీ అర్బన్లో కానీ చాలా చోట్ల ఇది బాగా టాక్ నడుస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే ఈ 4 ఏళ్లలో, ఈ 5 ఏళ్లలో మద్యం ధరలు పెంచడం కానివ్వండి, మద్యపాన నిషేధం పేరుతో ఎక్కడికక్కడ వైన్ షాపులు అయితే ఓపెన్గానే ఉన్నాయి, కాకపోతే ప్రభుత్వం నడిపిస్తుంది వైన్ షాపులు, బెల్ట్ షాపును క్లోజ్ చేసేశారు. అంటే మందు తాగే మద్యం ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పూర్తిగా వాళ్ళ స్వేచ్ఛను హరించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది తీవ్ర వ్యతిరేకతగా మారింది. అయితే ఇక్కడ ఓట్లు వేసేవాళ్ళు లేదంటే మందు తాగేవాళ్ళు, మద్యం ప్రియులు, వాళ్ళ ఓటు బ్యాంక్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారా, అది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే వాళ్ళ ఓటు బ్యాంకుతో పాటు వాళ్ళ కుటుంబంలోని ఓట్లు కూడా. ఎందుకంటే చాలా చోట్ల గ్రామాల్లో ఇంటి పెద్ద చెప్పిన మాటే వింటారు ఇప్పటికీ కూడా. కొన్ని కొన్ని సిటీల్లో అంటే స్వేచ్ఛగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఓట్లు వేస్తారు, కానీ మహిళలు ఇంట్లో భర్త చెప్పిన మాట చాలామంది ఉంటారు. ఈ పార్టీకి వెయ్యొద్దు నువ్వు ఓటు అంటే ఖచ్చితంగా ఆయన చెప్పిన పార్టీకే వెయ్యాలి అనేది ఒక కట్టుబడి అనేది ఖచ్చితంగా ఉంటుంది కొన్ని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో, కొన్ని కొన్ని చోట్ల. అలాగా చాలామంది కొన్ని కొన్ని సర్వేల్లో ఇంటి పెద్ద ఆయన చెప్పిన వాళ్ళకే మేము ఓటేస్తామని మహిళలు కూడా చెప్తున్నారట. ఇప్పుడు తాజాగా కొన్ని సర్వేల్లో అదే వస్తుంది. అంటే మందు బాబుల ఎఫెక్ట్ ఈ 5 ఏళ్లలో ఒక బెల్ట్ షాపులు ఎత్తేయడం కానివ్వండి, వాకిన్ లిక్కర్ స్టోర్ పోతే లిక్కర్ షాపులు ప్రభుత్వమే నిర్వహించడం కానివ్వండి, వైన్ షాపులు కూడా ప్రభుత్వమే నిర్వహించడం కానివ్వండి, వీటి నేపథ్యంలో వీళ్ళ జోబుకు భారీగా చిల్లు పడడం, మద్యం ధరలు పెరిగిపోవడం, అలాగే బ్రాండ్లు కూడా పూర్తిగా మారిపోయి ఆ కల్తీ మద్యానికి అలవాటు పడిపోయారు. ఇది సరైన మందు కాదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారం ఏదైతే ఉందో అది మందుబాబుల మెదడులో బాగా చొచ్చుకుపోయింది. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అలాగే కొన్ని సర్వేల్లో మహిళలు లేదంటే మందుబాబులు చెప్పిన నిజాల ప్రకారం చూసుకుంటే మరి అది ఎంతవరకు రేపు ఎఫెక్ట్ అవుద్దో చూద్దాం.